प्रतिध्वनि स्वागत ధాన్యం కొనుగోళ్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తోంది రైతులెవరూ కనీసం మద్దతు ధర కంటే తక్కువకు ధాన్యం అమ్ముకోవద్దని స్పష్టం చేసింది దళార్లకు కాకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు ధాన్యం అమ్ముకోవాలని సూచించింది నిబంధనలు ఉల్లంఘించిన వ్యాపారులు మిల్లర్లపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు ఈ నేపథ్యంలో అసలు రాష్ట్రంలో ఇప్పటి ప్రభుత్వం ఎంత ధాన్యం సేకరించింది కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేసింది అవకతవకలపై రైతులు ఫిర్యాదు చేసేందుకు చేసిన ఏంటి ధాన్యం నాణ్యత విషయంలో రైతులు పెంచుకోవాల్సిన అవగాహన ఏంటి ఇదే అంశంపై నేటి ప్రతిధ్వ చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు అన్వేష్ రెడ్డి గారు కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్ అలాగే భాగం హేమంతరావు గారు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు హేమంతరావు గారు నమస్తే అండి అన్వేష్ రెడ్డి గారు రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు ప్రతి ఏటా ఎందుకు అసలు ఒక సవాలుగా మారుతున్నాయి అసలు ఈ నేపథ్యంలో ప్రభుత్వం గుర్తించిన అంశాలు ఏంటండి అంటే ముఖ్యంగా గడిచినటువంటి ఐదేళ్ళలో ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి విషయాల్లో అనేక రకమైనటువంటి అవినీతి జరిగి రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు అన్నటువంటి పరిస్థితి మనం అంతా గమనించినాం ఇవాళ ఆ పరిస్థితి ఉండొద్దు అనేటువంటి ఒక ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నడూ లేని విధంగా ఎప్పుడైనా కానీ ఏప్రిల్ మొదటి వారం తర్వాత ఈ కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేసేది కానీ ఇవాళ మార్చ్ ఇరవై ఐదుకే రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది రాకుండా ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు గన్ని బ్యాగులు కావచ్చు హమాలీలు కావచ్చు అక్కడ ఏ రకమైన అవసరం ఉన్నా అవన్నీ కూడా ఏర్పాటు చేసి కొనుగోలుకు సిద్ధం చేసినటువంటి పరిస్థితుంది ఇవాళ ఇప్పటి వరకు అంటే నిన్నటి వరకు లక్ష ఎనభై ఐదు వేల క్వింటాలు అంటే దాదాపు ఇవాళ వరకు రెండు లక్షల క్వింటాల్ కొనుగోలు చేయడం జరిగింది అంటే ఇక్కడ రెండు విషయాలమ్మా ఇప్పుడు ఈ ఏదైతే వడ్లు ఉన్నాయో ఎక్కడ కూడా సన్న వడ్లు కావచ్చు ఇంకా ఈ ప్రైవేట్ వాళ్ళు ఇచ్చినటువంటి చిట్టు పొట్టు కావచ్చు మహేంద్ర చిట్లు కావచ్చు ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యాపారస్తులే కొనుగోలు చేస్తూ ఉన్నారు కానీ గవర్నమెంటు ఎక్కడికక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళ దాదాపు ఎనిమిది వందల ఎనభై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది ఏర్పాటు చేసి వాటితో రెండు లక్షల క్వింటల్ ఇవాళ ఇవాళ వరకు కొనుగోలు చేయడం జరిగింది అంటే గడిచిన గత సంవత్సరం ఇప్పటి వరకు కూడా ఓపెన్ చేసినటువంటి నూట తొంభై ఒకటి సెంటర్లలో ఒక గింజ కూడా గతంలో కొనలే కానీ ఇవాళ ముందుగా ముందస్తుగా రైతుల అవసరాలను గుర్తించి కొనుగోలు ఇబ్బంది రావద్దన్నటువంటి ఒక ఉద్దేశంతో ముందుగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఇవాళ వరకు రెండు లక్షల క్వింటల్ కొనుగోలు చేయడం జరిగింది అంటే ఈసారి ప్రభుత్వం ఎవరిని కూడా అసలు తక్కువ ధరకి అమ్ముకోవద్దు మొత్తం ధాన్యాన్ని మేమే కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చేస్తుంది ఏర్పాట్లు కూడా చేశారని చెప్తున్నారు చాలా మంది గన్ని సంచల విషయంలో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇలాంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుందండి ప్రభుత్వం ఎక్కడ కూడా ఇబ్బంది లేదమ్మా ఎక్కడన్నా ఒక దగ్గర ఇబ్బంది వస్తే ఎక్కడికక్కడ ఆఫీసర్స్తో మాట్లాడుతున్నాం గన్ను బేగాలను రైతులకు అందే విధంగా చేస్తూ ఉన్నాం ఏదైతే మద్దతు ధరకు అమ్ముకోవద్దని చెప్తున్నటువంటి వాస్తవం ఏదైతే ఒక కనీసం మద్దతు ధరను ప్రభుత్వం నిర్వహించిందో ఆ ధర రైతుకు అందాలి కానీ అది అందకుండా దళారులు వ్యాపారస్తులు తక్కువ ధర కొనుగోలు చేసి రైతులు ఇబ్బంది పరిస్థితి చేస్తారు కాబట్టి ఎవరు కూడా ఎక్కడ ధరపడకండి ఎవరు కూడా తొందరపడి అమ్ముకోండి అమ్ముకోకండి మేము ప్రభుత్వమే మద్దతు ధర కొనుగోలు చేస్తామని చెప్పడం చెప్పు చెప్తా ఉన్నాం అందులో బాగానే కొనుగోలు చేస్తూ ఉన్నాం కానీ ఇక్కడ మన మొత్తం రాష్ట్రంలో పరిస్థితి చూస్తూ ఉంటే ఇవాళ నల్గొండలో ముందు వచ్చింది నిజామాబాద్లో వచ్చింది ఈ రెండు జిల్లాలలోనే ఎక్కువ కొనుగోలు చే చేయడం జరిగింది ఒక జనగామలో మాత్రం కటింగ్ వచ్చిన జనగామలో కొంత రైతులు మార్కెట్కి తీసుకొచ్చిన తర్వాత ఏదైతే హార్వెస్టర్ దొరకవనో లేకుంటే వర్షం వస్తుందనో అనేటువంటి ఒక తోటి తీసుకొచ్చినటువంటి మార్కెట్కి తీసుకొచ్చేసి ఈ నాలుగు రోజులు ఎక్కువ హాలిడేస్ రా గురువారం తోటి హాలిడేస్ వచ్చేసి ధాన్యం అంతా ఎక్కువ వచ్చేసరికి వ్యాపారస్తులను ఆసరా చేసుకొని తేమ ఎక్కువ ఉందని ఇరవై ఐదు శాతం ఉంది ఇరవై శాతం ఉందని చెప్పేసి ఎక్కువ ఉందని చెప్పేసి తక్కువ ధరకు తీసుకోవడంతో వాళ్ళ రైతులు ఆందోళన చెందితే అక్కడ క్లియర్గా మాట్లాడేసి ఎవరైతే వ్యాపారస్తులకు సహకరించిన సెక్రటరీని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా సమీక్ష చేసి ఎవ్వరు కూడా రైతులను ఇబ్బంది పెడితే రైస్ మిల్లులు తప్పు చేస్తే వాళ్ళని లైసెన్స్ రద్దు చేస్తాం ట్రేడర్ల రద్దు లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది ఇది గత పదేళ్ళుగా ఏనాడు కూడా ఏ ముఖ్యమంత్రి చెప్పలే కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముందస్తుగానే సమీక్ష చేసి దీని మీద సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఉండే రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధశుద్ధతో ఉంది రైతులు కూడా ఎక్కడ కూడా అదరే ఖచ్చితంగా మద్దతు ధరతోటి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది ఓకే రావు గారు ఇప్పుడు ధాన్యానికి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రైతుకు పూర్తిగా అసలు అందుతుందంటారా మద్దతు ధరకు వాస్తవ ధరకు మధ్య అంతరం అనేది అసలు ఎందుకు ఏర్పడుతుందండి ఇవాళ వాస్తవానికి వరి ధాన్యానికి సంబంధించి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర ఏదైతే ఏ గ్రేడ్ ఏదైతే ఉందో అది ఇరవై రెండు వందల మూడు రూపాయలు రైతుకు రావాలి బి గ్రేడ్కి సంబంధించి మిగతా అన్ని రకాలకి ఇరవై ఒకటి ఎనభై మూడు ధర ఇవాళ రైతాంగానికి రావాలి ఇది కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కానీ ఇవాళ ఆచరణలో ఇప్పుడే అన్వేష్ రెడ్డి గారు చెప్పినట్టు గత అనేక సంవత్సరాలుగా ముఖ్యంగా ఐదు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ వరి పంట పండటం దీనివల్ల రైతాంగాని పంట అయితే పండింది కానీ రైతాంగానికి ఏం లాభం జరగలేదు ప్రభుత్వం మద్దతు ధర ఏదైతే ప్రకటించిందో అది ఇప్పటి వరకు కూడా రైతాంగానికి అందినటువంటి పరిస్థితి లేదు అనేక కొర్రీలు పెట్టి తేమ శాతం పేరుతోటో లేకపోతే తాలూన్ పేరుతోటో మిల్లర్సు దళారులు మార్కెట్లో ఉన్నటువంటి దళార్లు ట్రేడర్స్ అందరూ కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు గత ఐదు సంవత్సరాలుగా రైతుకు రావాల్సినటువంటి దాన్ని రైతుకు చెందకుండా దళారులు దోపిడీ చేసినటువంటి పరిస్థితి వాళ్ళ ఐదు సంవత్సరాలకు చూసాం అనేకమైనటువంటి ఆందోళన జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెద్ద సమస్యగా తయారైనటువంటి పరిస్థితి కూడా ఉంది ఇవాళ రైతాంగం పంట పండించి ఆ గిట్టుబాటు ధర కూడా రానటువంటి పరిస్థితి ఒకవైపు పెట్టుబడి ధరిట ఆ మద్దతు ధర కూడా సరిపోయినటువంటి పరిస్థితిలో కనీసం ఆ ధర కూడా అందేటువంటి పరిస్థితి లేదు ఆచరణలో అందుకని ఈ సంవత్సరం అయినా ఇవాళ ప్రభుత్వం మారింది ప్రజలు అనేకమైనటువంటి ఆశలతోటి ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర వస్తుంది ఆశ ఉన్నది కానీ ఇప్పటికే ఇప్పటికి ఒకటి రెండు జిల్లాలో ఇప్పటికీ ధాన్యం సేకరణ మురు ముమ్మరంగా ప్రారంభం ఇప్పుడే వరి కోతలు ప్రారంభమవుతున్నాయి ఈ సంవత్సరం ఏంటంటే వర్షాభావ పరిస్థితులు ప్రాజెక్టులో నీళ్లు లేకపోవటం ముఖ్యంగా కృష్ణా హైకట్లో సాగర్ నాగార్జున సాగర్ కింద నల్లగొండ జిల్లాలో అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఇవాళ పంట దిగుబడి తగ్గింది అంటే వేసినటువంటి విస్తీర్ణమే తక్కువ ఉంది కొన్ని ప్రాంతాల్లో క్రాప్ హాలిడే ప్రకటించారు ఈ ప్రాంతంలో పండినటువంటి కొద్ది పంట కానీ ఇవాళ రైతాంగానికి ఆ ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర రావాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ప్రభుత్వం సీరియస్గా దీని మీద ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ మంత్రి కానీ ఈ ఎక్కడా కూడా ఈ ధాన్యం సేకరణకు సంబంధించి రైతాంగానికి గిట్టుబాటు ధర దానికోసం ప్రయత్నం చేయాలని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం కానీ ఆచరణలో ఇప్పటికే నిన్న మొన్న చూసాం జనగామలో జరిగినట్టు సంఘటన దాని మీద ప్రభుత్వం యాక్షన్ కూడా తీసుకుంది ఇవి భవిష్యత్తులో జరగకుండా జనగామలో ప్రభుత్వం చర్యలు తీసుకున్నా కూడా ఏదో ఒక ముప్పై రూపాయలు ఒక మూడు వందల రూపాయలు పెంచినట్టుగానే కనపడతా ఉంది యాక్చువల్గా ఇప్పుడు పదిహేను వందల రూపాయలకే కొంటా ఉన్నారు రైతుల దగ్గర నుంచి ఈ సంవత్సరం ఏంటంటే బియ్యానికి ధర కూడా మార్కెట్లో ఆరు వేల నుంచి ఏడు వేలకు అమ్ముతూ ఉంది సన్నానికి సన్న వడ్లకు ఎక్కువ డిమాండ్ ఉంది ఇవాళ సన్న వడ్డు తీసుకొస్తే ముందుగానే ధరార్లు ముఖ్యంగా రైస్ మిల్లర్లు ట్రేడర్సు ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాటిని రైతులేమో ఆందోళన ఎక్కడ వర్షాలు పడి తడిచిపోతాయనేటువంటి భయంతో ముందుగానే అమ్మేస్తాను దాన్ని ఆసరా చేసుకుని ఈ రైస్ మిల్లర్లు కానీ ట్రేడర్స్ కానీ రైతులను దోపిడీ చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది అందుకని ప్రభుత్వం ఈ మద్దతు ధర సక్రమంగా రైతులకు అందించేదాని కోసం ప్రభుత్వం సీరియస్గా చర్యలు తీసుకోవాలా ఎందుకంటే ఇంకా ముందుంది ఈ రెండు నెలల సీజనే ఎక్కువగా ఈ మార్చి ఈ ఫిఫ్టీన్త్ తర్వాత ఏప్రిల్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ మే ఈ రెండు నెలలు ఎక్కువగా ధాన్యం వచ్చేటువంటి అవకాశం ఉంది మా ఖమ్మం జిల్లాలో కానీ నల్గొండ నిజామాబాద్ వచ్చినాయి ఉమ్మడి కరీంనగర్ కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ మహబూబ్ నగర్ కానీ ఇప్పుడే కోతలు ప్రారంభమైనాయి అందుకని తక్షణం ప్రభుత్వం ఇంకా సీరియస్గా దీని మీద కేంద్రీకరణ చేసే అవుతూ ఒకవైపు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అధికారులు కొంత కాన్సన్ట్రేషన్ తగ్గుతూ ఉంది అందుకని దీని మీద ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి రైతాంగానికి మద్దతు ధర ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకుంటుంది అన్వేష్ రెడ్డి గారు ఇప్పుడు మద్దతు ధర కంటే తక్కువకు ధాన్యం కొంటే వ్యాపారుల ట్రేడ్ లైసెన్స్ రద్దు చేస్తామని మిల్లర్లను బ్లాక్ లిస్టులో పెట్టాలని సీఎం ఆదేశించారు మరి ఈ నేపథ్యంలో ఎక్కడైనా అవకతవకలు జరిగితే అసలు రైతులు ఫిర్యాదు చేయడానికి ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది ఏమైనా హెల్ప్ సెంటర్లు ఏర్పాటు చేసిందా అంటే ఆల్రెడీ సివిల్ సప్లై వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఆల్రెడీ పెట్టడం జరిగింది కానీ సాధారణంగా రైతులు కూడా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయడము అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఆఫీసర్ దృష్టి తీసుకుపోతా ఉన్నారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దృష్టి తీసుకుపోతున్నారు అట్లాంటి ఏదైనా జరిగినప్పుడు రైతులకు ఏదైనా అన్యాయం జరుగుతుందంటే ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి పెద్ద సమస్య లేదు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది స్థానికంగా అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు వాళ్ళ దృష్టికి కూడా తీసుకురావచ్చు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో స్థానికంగా ఎక్కడికక్కడ అధికారులు ఉన్నారు వాళ్ళ దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేస్తారు ఇక్కడ ఒక రెండు విషయాలు అమ్మ ఇప్పుడు మద్ద కంటే తక్కువ వచ్చినటువంటిది సందర్భం ఎక్కడ కనబడుతుంది అంటే కొనుగోలు కేంద్రాలలో ఏదైతే తేమ శాతం పదిహేడు శాతంకు ఉన్నదో దాన్ని ఖచ్చితంగా మద్దతు ధరకే కొనుగోలు చేస్తూ ఉన్నారు దీనికి కాకుండా వేరేగా మార్కెట్లో తీసుకపోయి దళారులకు అమ్మేటటువంటి క్రమంలో లేదా రైస్ మిల్లుకి అమ్మేటటువంటి క్రమంలో ఈ తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల అంటే రైతులు నేరుగా వడ్డ కటింగ్ చేసి నేరుగా రైస్ మిల్కు లేదా నేరుగా వ్యాపారస్తుల తీసుకురావడం వల్ల ఆ తేమ శాతం ఎక్క ఉండటంతో అక్కడ ఒక నిన్న జనగామలో అయితే ఇరవై తేమ శాతం ఉంటే పద్దెనిమిది వందల నలభై రూపాయలు ధర పెట్టడం జరిగింది అంటే ఇది తేమ శాతంతో చూస్తే చివరికి మద్దతు ధరనే లభిస్తుంది ఎందుకంటే ఈ ఆరబోయడము దానివల్ల మళ్ళీ తగ్గడం ఇదంతా కూడా కలిసి వస్తుంది కాబట్టి ఇది అక్కడికి వస్తుంది అందుకనే ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది మీరు తొందరపడి కటింగ్ చేయకండి ఆరబెట్టుకొని తీసుకొచ్చేసి మీరు మద్దతు ధరను పూర్తిగా పొందేటట్లు పొందడానికి అవకాశం ఉంటుంది ఆ దిశగా రైతులు కృషి చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది కానీ రైతులకు ఉన్నటువంటి ఆతృత ఏముంటుందంటే ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్లు కూడా ఒక దిక్కు వర్షము ఒక దిక్కు మి మిషన్ కటింగ్ మిషన్ దొరకకపోవడం గ గతంలో పోయిన సీజన్లకు కూడా ఇదే టైంలో వడగండ్ల వానవాడి చేతికి వచ్చినటువంటి వారిధాన్యమంతా పరిస్థితి పరిస్థితుంది ఆ పరిస్థితి వస్తే మన భయంతో రైతులు ఆత్వం తీసుకొచ్చేసి వచ్చిన కాడికి మార్కెట్లో తీసుకురావంటి వ్యాపారస్తులు మోసం చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా అరికడతాము ఖచ్చితంగా మద్దతు ధర రైతుకు లభించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందమ్మా అంటే నిజంగానే తేమ శాతం అనేది ఎక్కువగా ఉంటుందంటారా రైతుల అవసరాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళు రేటు తగ్గించడం కోసం అట్లా చేస్తారు విజిలెన్స్ ఏమైనా పనిచేస్తుందండి దీనికి సంబంధించి అంటే అమ్మ ఇప్పుడు తేమ శాతం అనేది కటింగ్ అయిన తర్వాత ఆరబెట్టుకుంటే సెవె సెవెంటీన్ తేమ శాతం వస్తుంది దానివల్ల రైతుకు వచ్చేటటువంటి నష్టం ఏం లేదు కానీ ఈ ఆరబోయడము లేబర్ సమస్య లేదా వర్షం వస్తే నేను ఎక్కడ పెట్టుకోవాలనేటువంటి సమస్య ఉంటుంది దాంతో పచ్చిదే డైరెక్ట్గా మిల్లర్లకు వ్యాపారస్తులకు ఇవ్వడంతో వాళ్ళు ఒక రెండు వందలు మూడు వందలు తగ్గిస్తూ రైతుల్ని ఎక్కువ తేమశాతున్నది శాతం పోదు అని చెప్పేసి భయపెట్టి కూడా ధర తగ్గించినటువంటి ప్రయత్నం వ్యాపారస్తులు చేస్తారు ఇది ప్రతి సీజన్లో జరుగుతుంది ప్రతి పంటకు కూడా వ్యాపారస్తులు రైతుల ఆసరాన్ని ఆసరణ చేసుకొని ధర తగ్గిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అది కూడా ఈ వరిలో కూడా అట్లా జరుగుతూ ఉంటుంది అందుకనే ప్రైవేట్ కూడా ఖచ్చితంగా మద్దతు ధర తక్కువ కొంటే మాత్రం ట్రేడర్ లైసెన్స్ చెప్పేసి అందుకే సీఎం గారు చెప్పడం జరిగింది కొంచెం వాళ్ళలో భయం ఉంటుంది ఖచ్చితంగా మద్దతు ధర రైతులకు అందిస్తారు ఆ దిశగా మనం ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి ఐఏఎస్ దీని పర్యవేక్షణ పెట్టినటువంటి సందర్భం ఉంది సీఎం గారు చెప్పింది చూసినాం హేమంతరావు గారు ఇప్పుడు ధాన్యం కొనుగోళ్లలో దళారులు రైస్ మిల్లర్లు అసలు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు రైతులకు గిట్టుబాటు ధర ఎందుకు తగ్గకుండా పోతోంది అంటారు ముఖ్యంగా ఇప్పుడు అన్వేష్ రెడ్డి గారు చెప్పినట్టు మిల్లర్లకు సంబంధించి గతంలో ఏంటంటే మిల్లర్లకి రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా సేకరించి మిల్లర్లకి ధాన్యాన్ని ఇచ్చేది వాళ్ళు మిల్లింగ్ చేసి మళ్ళీ ఎఫ్సీఐకి పంపించేటువంటి సిస్టమ్ ఉంది ఇప్పటిదాకా కూడా మన దగ్గర ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ద్వారా సేకరిస్తే అట్లే ఇస్తారు కానీ మిల్లర్స్ ఏం చేస్తున్నారంటే మిల్లర్లు కానీ ట్రేడర్స్ కానీ ముందే రైతాంగం దగ్గరికి వెళ్ళి వడ్లు సేకరించే కోసం ప్రయత్నం చేస్తారు ఎందుకంటే ఇవాళ వడ్లకి ముఖ్యంగా బియ్యానికి డిమాండ్ ఎక్కువ ఉంది మార్కెట్లో బియ్యం ధర ఇవాళ పెరిగినటువంటి పరిస్థితుల్లో ముందుగానే దళ ఈ ట్రేడర్సు రైస్ మిల్లర్సు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం వల్ల ఇప్పుడు చెప్పినట్టు తేమ శాతం ఉందనేటువంటి పేరుతోటి రేటు తగ్గిస్తూ ఉన్నారు ఇవాళ పదిహేను వందలు పదహారు వందలు కూడా కొంటారు కొన్ని ప్రాంతాల్లో ఇది డిమాండ్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో వడ్లు ఎక్కువ పడినటువంటి ప్రాంతాల్లో ఆ పరిస్థితి లేదు కానీ తక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో ఇవాళ దళారులు వాళ్ళకి ఎక్కువ రేటు ఇప్పుడు మార్కెట్ కంటే ఎక్కువ రేటు ఇది ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే రైతాంగానికి ఎక్కువ ధర వస్తుంది అందుకని ఇవాళ ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇప్పుడు ఎక్కడా కూడా సెంటర్స్కి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి ఎక్కడికి కూడా ధాన్యం ఒక గింజ కూడా రావట్లేదు నేను కూడా సొసైటీ ప్రెసిడెంట్ మా దగ్గర కూడా కేంద్రం ఓపెన్ చేసినాం కానీ కొద్దిగా పంట కొద్దిగే ఉంది ఆ కొద్ది పంటని మిల్లర్స్ ట్రేడర్స్ వచ్చి కొనుగోలు చేస్తున్నారు మద్దతు ధర కూడా ఇస్తున్నారు దానివల్ల సెంటర్స్కి ధాన్యం రానటువంటి పరిస్థితి ఉంది ఎక్కడైతే డిమాండ్ ఎక్కువ ఉందో రైతాంగానికి అవసరం వర్షాభావ పరిస్థితికి వచ్చినటువంటి కాడ రైస్ మిల్లర్స్ కానీ ట్రేడర్స్ కానీ ఎంటర్ అయ్యి రైతాంగాన్ని దోపిడీ చేసి తక్కువ ధరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని ఆ కేంద్రాల్లో ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి ఆ జిల్లాల్లో ఇవాళ దాని మీద కేంద్రీకరణ చేస్తే రైతాంగానికి న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో ఈ సమస్య లేదు అందుకని ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా ఇప్పటికీ నూట యాభై ఏడు కేంద్రాలు తెలిసారు కానీ ఇంకా దానికి సంబంధించినటువంటి కొద్దిగే కటింగ్ స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ పదిహేను రోజులు ఎక్కువగా కటింగ్ స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఎక్కడైతే కటింగ్స్ ముమ్మరంగా పెరిగితే అప్పుడు మిల్లర్సు రైస్ మిల్లర్సు ట్రేడర్స్ ఎంటర్ అయ్యి రైతాంగానికి ఆ గిట్టుబాటు ధర రాకుండా చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది అందుకని రైతాంగం కూడా ఇవాళ ఎండాకాలం వస్తే ఈ తేమ శాతం కూడా తగ్గుతుంది ఆటోమేటిక్గా సెవెంటీన్ పర్సెంటే ఉంటుంది కోత కోసేటప్పుడే ఒకరోజు ఆరబెడితే ఈ ఎండలకి వేసవి కాలం కాబట్టి ఎక్కువగా ఎండేటువంటి కూడా పరిస్థితి ఉంటుంది కాబట్టి రైతాంగం కూడా ముందు తొందరపడి వీటిని అమ్మకుండా ఒకటి రెండు రోజులు దీని మీద గిట్టుబాటు ధర ప్రైవేట్ వాళ్ళ దగ్గర గిట్టుబాటు ధరస్తే అమ్ముకోవచ్చు కానీ గిట్టుబాటు ధర రాకుండా తక్కువ ధరకు అమ్మేటువంటి పరిస్థితి ఉండొద్దు ఈ మిల్లర్స్ ట్రేడర్స్ మీద కూడా సరైనటువంటి అజమాయిషి ఉంచి తక్కువ ధర కొనుగోలు చేయకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే రైతాంగానికి నష్టం జరగదు అనేది మేము అభిప్రాయపడతాము అన్వేష్ రెడ్డి గారు ధాన్యం నాణ్యతపై ప్రభుత్వం అసలు రైతులకు అవగాహన ఏ విధంగా కల్పిస్తోంది శాతం తగ్గే వరకు ధాన్యం ఆరబోసుకునేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు రైతులకు అసలు మేర అందుబాటులో ఉన్నాయండి తమ కొ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి సిస్టమ్ ఉంటుంది అంటే ధాన్యం ఆరబోసుకోవడానికి కొన్ని గ్రామాలలో రైతులకు సంబంధించినటువంటి ప్లాట్ఫారం ఉంటాయి కొన్ని గ్రామాలలో మార్కెట్కి తీసుకొచ్చి మార్కెట్లో కొనుగోలు కేంద్రాలు పెట్టినటువంటి సందర్భం ఉంటుంది కొన్ని గ్రామాలలో ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో ఆ ఖాళీ జాగాలో కూడా రైతులు ఆరబోసుకొని అక్కడనే కొనుగోలు సెంటర్ను ఏర్పడిస్తే తూకం వేసుకున్నటువంటి పరిస్థితి కొన్ని గ్రామాల్లో ఉంటుంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి అక్కడ రైతులు ఆరబోసుకుంటూ ఉంటారు లేని దగ్గర మార్కెట్ తీసుకొస్తారు ఇంకా ఇట్లాంటివన్నీ లేని దగ్గర కూడా కొంత రైతులు పొలాలలోనే పత్తరలేసి ఎండబోసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది అంటే ప్రత్యేకంగా దీనికి గ్రామాలలో అక్కడ ఉన్నటువంటి వెసులుబాటును బట్టే ఈ ధాన్యాన్ని ఆరబోసుకుంటారు మరికొన్ని దగ్గర ఎక్కడ లేని దగ్గర ఏమో రోడ్ల మీద చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ధాన్యం ఆరబోసుకోవడానికి గతం నుంచి ఎట్లాగైతే వస్తుందో ఇప్పుడు కూడా పరిస్థితి ఉన్నది నీకు ఎక్కడ ధాన్యం తీసుకురావడానికి కొనుగోలుకు ఏదైతే ఈ తేమ శాతం కావచ్చు ఈ చెని పట్టడం కావచ్చు ఇవన్నీ కూడా అక్కడ అధికారులు చెప్పడం జరుగుతూ ఉన్నది దానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు దాంట్లో రాసి ఆ కొనుగోలు కేంద్రాలలో ఆ వివరాలన్నందులో పొందుపరిచి అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉన్నది అంటే ఈ రైతులు ఇప్పుడు కొత్తగా కాదు కదమ్మా కొనుగోలు కేంద్రం తీసుకొచ్చేది గత కొన్ని ఏళ్ళే తీసుకొస్తారు కాబట్టి ఇది ఎట్లా ఉండాలి ఎట్లా తీసుకోకపోతే కొనుగోలు కేంద్రాలు కొంటారు అనేటువంటి సిస్టమ్ అంతా కూడా వాళ్ళకి తెలిసే ఉంటుంది ఆ రకంగా తీసుకొస్తారు కానీ ఇక్కడ ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే కొనుగోలు కేంద్రానికి రైతుకు సంబంధం ఉన్న దాన్ని దాన్ని తీసేసి కొనుగోలు కేంద్రానికి రైతుకు మిల్లర్లకు సంబంధం పెట్టి పది కిలోలు ఐదు కిలోలు తరుగు పేరు మీద రైతులను ముంచినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఆ విధానం ఇప్పుడు ఉండొద్దు అన్వేష్ రెడ్డి గారు గతంలో అకాల వర్షాల వల్ల మార్కెట్ యార్డ్లో ధాన్యం తడిచిపోయిన పరిస్థితి మనం చూసాము మరి దానికి సంబంధించి ఇప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేసిందండి నీకు మార్కెట్లలో తా దానికి కప్పుకోవడం తాటి పాత్రలు లేదా మార్కెట్లలో షెడ్లు ఉంటాయి దానికంతా కూడా వెసులుబాటు ఉందే అమ్మ కానీ అంటే సడెన్గా వర్షాలు వస్తే మనమేమో వర్షం ఎప్పుడొస్తూ కూడా తెలియటటువంటి పరిస్థితి ఇప్పుడు ఆరబోసిన తర్వాత ఇంటికి వస్తే వర్షం వస్తే దానికి ఏం చేయలేనటువంటి పరిస్థితి కానీ రైతులు ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు కొన్ని దగ్గర మార్కెట్లలో ఇదివరకు సిస్టం సిస్టమ్ ఉండే గ ఇంతకుముందు మార్కెట్లో తాటి ఇచ్చేది కానీ ఆ సిస్టమ్ ఎక్కడ కూడా లేకుండా దాన్ని మొత్తం నిరు నిర్వి నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉన్నది రైతులే కిరాయికి తెచ్చుకొని వేసుకున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది దానికి ఇంకా మార్కు తీసుకురావాలి మార్కెట్లలో ఎక్కడికక్కడ ఎంత క్వాంటిటీ వస్తుంది దానికి ఎంత ఎన్ని తాటిపత్రాలు అయితే సరిపోతాయి లేదా షెడ్లు ఏమున్నాయి అనేటువంటి దాని అంతా కూడా ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఇప్పుడే కదా మొన్న వచ్చింది గత మొత్తం దాన్ని వ్యవస్థను నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది రైతులే ఏది అవసరం రైతులే కిరాయికి తెచ్చుకొని ఆ తాటిపత్రాలను కూడా వరల మీద కప్పుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అదే కొంత కొనసాగుతుంది దాని దాంట్లో కొంచెం మార్పు రావాలి కానీ తరుగు పేరు మీద ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బంది లేకుండా ఇవాళ నేరుగా రైతుకు కొనుగోలు కేంద్రానికి రైతుకు సంబంధం కొనుగోలు కేంద్రానికి మిల్లర్కు సంబంధం లేకుండా చేసేటువంటి ఒక ప్రక్రియ జరుగుతూ ఉన్నది దానివల్ల రైతుకు లాభం అవుతుంది ఓకే హేమంతరావు గారు కొనుగోలు కేంద్రాలు మార్కెట్ యార్డుల్లో ప్రభుత్వం ఇప్పటివరకు అసలు ఎంత ధాన్యం కొనుగోలు చేసింది ఇంకా కొనాల్సి ఉన్న ధాన్యం సేకరణ లక్ష్యం ఎంత రైతులు ధాన్యం భద్రతకు అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వానికి సంబంధించి రబీ సీజన్ సంబంధించి సుమారు డెబ్బై డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల లక్ష్యం పెట్టుకున్నారు కానీ ఇప్పటివరకు డెబ్ ఏడు వేల కేంద్రాలు కూడా ప్రారంభం చేశారు ప్రారంభమైనట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు కానీ కొన్ని కేంద్రాలను ఇప్పుడు ముఖ్యంగా రెండు మూడు జిల్లాలను దీని ముమ్మరంగా కొద్దిగా కొనుగోలు జరుగుతుంది ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరకు ఇప్పటి కొనుగోలు చేసింది ప్రభుత్వం ఇది చాలా నామమాత్రం ఎందుకంటే ఇప్పుడు ముందు ఈ నెలన్నర రోజులు ఎక్కువగా సేకరణ వచ్చేటువంటి అవకాశం ఉంది గత సంవత్సరం అరవై నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ప్రొక్యూర్మెంట్ రవీలు జరిగింది ఈ సంవత్సరం కొద్దిగా సన్న వడ్లు వేసిన కాడ ఎక్కువగా మార్కెట్లో రేటు ఉండటం వల్ల ఎక్కువగా ట్రేడర్స్ ఎక్కువగా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది దీంతోపాటు కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ కారణాలు ముఖ్యంగా నాగార్జున సాగర్ ఆయికట్టులో విస్తీర్ణం తగ్గటం ఈ కారణాల వల్ల ప్రొక్యూర్మెంట్ కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే విస్తీర్ణం కూడా సాగు విస్తీర్ణం కూడా ప్యాడీ తగ్గింది ముఖ్యంగా ఒక ఖమ్మం జిల్లాలోనే లక్ష ఎకరాలు నాగార్జున సాగర్ ఆయికట్టు కింద ఈ సంవత్సరం వరి సాగు తగ్గింది అదేవిధంగా నల్లగొండ జిల్లాలో కూడా తగ్గింది ఈ తగ్గుడు వల్ల ఏదైతే ప్రభుత్వం పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏదైతుందో అది తగ్గేటువంటి పరిస్థితి రెండు మూడు కారణాల వల్ల సుమారు ఒక యాభై లక్షల టన్నులు మెట్రిక్ టన్నుల ప్రొక్యూర్మెంట్ ఈ రబీ సీజన్లో వచ్చేటువంటి అవకాశం ఉంది దీనిలో ఒక రెండు లక్షలు ఇప్పుడు అయిపోయింది మిగతా దాంట్లో ఇవాళ ముఖ్యంగా ఇప్పుడు అన్వేష్ రెడ్డి గారు చెప్పినట్టు కొనుగోలు కేంద్రాలకు సంబంధించి రైతాంగ సౌకర్యం కూడా గతం నుంచి ఇది డిమాండ్ ఉంది ప్రభుత్వం ఇవాళ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది కొన్ని సొసైటీస్లో కొంత టార్బాలిన్స్ అవి ఏర్పాటు చేస్తారు కానీ ముఖ్యంగా సమస్య ఎక్కడ వస్తుందంటే మార్కెట్ సెంటర్లో ఉండేటువంటి సౌకర్యాలు కొద్దిగా ఉన్నాయి కానీ ఎక్కువ ప్రాంతాల్లో దూర ప్రాంతం మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్లాలంటే కొన్ని కొనుగోలు కేంద్రాలు పిఎస్సీఎస్ కానీ లేకపోతే ఐకేపీ కేంద్రాల్లో కానీ ఈ సౌకర్యాలు ఎక్కువగా ఉండట్లేదు దానివల్ల రైతాంగం వర్షాలు వస్తే అకాల వర్షాలు వస్తే తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితుంది ప్రభుత్వాలు గతంలో కూడా చూసినాం గత ప్రభుత్వం కూడా మేము తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామని చెప్పి ప్రకటనలు ఇస్తారు మంత్రులు కానీ ఆచరణలోకి వచ్చరికి తడిసిన ధాన్యాన్ని తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు ఎందుకంటే నిబంధనలు ఉండాలి పదిహేను శాతం ఇతర తాలు ఇవన్నీ కారణాలు చెప్పేసి రైట్ ఇవాళ ప్ర భవిష్యత్తులోనైనా రైతాంగానికి కొనుగోలు కేంద్రాల్లో ఇవాళ గతంలో గత ప్రభుత్వం కొన్ని ఏదో మేము కళ్ళాలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటనలు ఇచ్చారు కానీ ఆచరణ ఎక్కడ సాధ్యం కాలేదు ఇవాళ అందుకని ప్రభుత్వం ఇవాళ సరైనటువంటి సౌకర్యాలు ఈ కొనుగోలు కేంద్రాలు ఎక్కడైతే వరి ధాన్యం కొనుగోలు సెంటర్స్ ఉన్నాయి అక్కడ తాత్కాలిక షెడ్ ఏర్పాటు చేసేదాని కోసం వర్షం వచ్చినా దాన్ని తడవకుండా ఏర్పాటు చేసేదానికోసం ప్రభుత్వం నుంచి సొసైటీస్ టార్బాల్స్ కానీ ఐకేపీ సెంటర్స్కి టార్బాల్స్ ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేసేదానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటే రైతాంగానికి నష్టం జరగదు అనేది అభిప్రాయపడతాం రైట్ అండి గారు ఇప్పుడు కేంద్రం రాష్ట్రం అలాగే ఎఫ్సీఐ నుంచి రైతులకు రావాల్సిన అసలు ధాన్యం బకాయిలు ఎన్ని ఉన్నాయి వాటిలో అసలు ఇప్పటి వరకు ప్రభుత్వం ఎంత బకాయిలు చెల్లించిందండి సో ప్రభుత్వానికి సంబంధించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ ధాన్యం సేకరణలో కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉంది రాష్ట్రాల్ని వాళ్ళు తీసుకుంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గతంలో కూడా ఈ సమస్య ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో తెలంగాణ పట్ల ఒక వివక్ష చూపుతా ఉంది ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ హర్యానాలో పంజాబ్లో ఎనభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం అక్కడ పండినటువంటి పంటనంతా ప్రొక్యూర్ చేస్తారు కానీ మన రాష్ట్రం వచ్చరికి తెలంగాణ రాష్ట్రం వచ్చరికి ఇది అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది పర్సెంట్ మాత్రమే ప్రొక్యూర్మెంట్ చేస్తారు దీంట్లో వివక్ష చూపుతుంది అదే కాకుండా ఇవాళ ఈ బకాయిలు కూడా రైతాంగానికి బకాయిలు తకాలను చెల్లించాలంటే ఎఫ్సీఐ సేకరించినటువంటి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎమటి విడుదల చేయాలి ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి కూడా బాకీలు ఉన్నటువంటి పరిస్థితి ముఖ్యంగా విపక్షాల అధికారంలో ప్రతిపక్షాల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల మీద వివక్ష చూపుతుంది ఇవాళ కేరళకు సంబంధించి గత ఐదు సంవత్సరాలకు సంబంధించి ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయలు మొన్న రిలీజ్ చేసింది గత ఐదు సంవత్సరాల క్రితం ఇంకా ఏడు వందల యాభై కోట్లు మన తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇంకా బకాయిలు ఉన్నాయి అందుకని కేంద్ర ప్రభుత్వం తక్షణమే ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉన్నా రైతాంగానికి ఇవి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి చెల్లించేటువంటి పరిస్థితులకి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది అందుకే ఇవాళ ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగలేదు అందుకని ప్రభుత్వం బకాయిలు చెల్లి గతంలో ఉన్నటువంటి బకాయిలు కూడా తక్షణం చెల్లించి ఈ సంవత్సరం కూడా ప్రొక్యూర్మెంట్ అయిన వెంటనే రైతాంగానికి డబ్బులు చెల్లించేదానికోసం కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతాంగానికి ఆలస్యం చేయకుండా డబ్బులు చెల్లించేదానికోసం ప్రయత్నం చేయాలా లేకపోతే రైతాంగానికి ఆ మద్దతు ధర ఇచ్చి సకాలంలో డబ్బులు చెల్లించకపోతే కూడా మళ్ళీ వడ్డీల భారం ఇది పడి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సకాలంలో రైతాంగానికి ఈ ఏదైతే ప్రొక్యూరిమెంట్ చేసినటువంటి బిల్లులు తక్షణం ఇచ్చేదాని కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ఓకే అండి చర్చ ఫలుగును అన్వేష్ రెడ్డి గారు అలాగే హేమంతరావు గారు ధన్యవాదాలండి ఇది నేటి ప్రతిధ్వని నమస్తే